ప్రతి సంవత్సరం మనం ఎంతో భక్తి శ్రద్ధలతో గణపతిని మన ఇంటికి ఆహ్వానిస్తాము. ఆయనకు పూజలు చేసి మోడకాలు, పూలు సమర్పించి సంతోషంగా ఉత్సవం జరుపుకుంటాము. కాని కొన్ని రోజులకు ఆయనను నదిలో, సముద్రంలో నిమజ్జనం చేస్తాం. ఎందుకు ఇలా చేస్తామో ఎప్పుడైనా ఆలోచించారా? పురాణాల ప్రకారం గణేశుడు భూమాత మట్టితో రూపుదిద్దుకున్నాడు. ఆయనను మన ఇంటికి ఆహ్వానించడం అంటే ప్రకృతిని మన జీవితంలోకి ఆహ్వానించడం. కాని గణేశుడు ఎప్పటికీ ఇంట్లో ఉండకూడదు. ఎందుకంటే ఆయన స్వరూపం మట్టితోనే రూపొందింది. మళ్లీ ఆయనను నీటిలో కలపడం ద్వారా ఆయనను తిరిగి ప్రకృతిలో కలిపేస్తాం. ఇది మనకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తుంది. మన జీవితంలో ఉన్న ప్రతిదీ తాత్కాలికం. మనకు వచ్చిన ప్రతిదీ ప్రకృతిలో నుండే వచ్చింది. చివరికి మళ్లీ అదే ప్రకృతిలో కలిసిపోతుంది. కాబట్టి గణపతి నిమజ్జనం కేవలం ఒక ఆచారం కాదు. ఇది జీవన చక్రానికి ప్రతీక. మన జీవితం తాత్కాలికమని, కాని ప్రకృతి నిత్యమని మనకు గుర్తుచేసే ఆధ్యాత్మిక పాఠం. అందుకే ప్రతి సంవత్సరం గణపతి బప్పా మోరియా అంటూ ఆనంద భాష్పాలతో ఆయనను నదిలోకి పంపుతాం. మళ్లీ వచ్చే సంవత్సరం ఆయన మన జీవితాల్లోకి ఆనందం, శక్తి, ఆశీర్వాదాలతో తిరిగి రావాలనే ఆశతో. జీవితం తాత్కాలికం, ప్రకృతి నిత్యము.